Hello beautiful people, welcome back to my channel Tej Life Bites. ఈరోజు వీడియోలో అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లు ప్రాముఖ్యత ఏంటి, ఒక్కొక్క మెట్టుకు ఉన్న విశిష్టతని ఈరోజు తెలుసుకుందాము ఈ వీడియోలో. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో ఉండే పద్దెనిమిది మెట్లకు విశిష్టత ఉంది. అయితే సన్నిధానం వద్ద ఉన్న పద్దెనిమిది మెట్లను పదునెట్టంబడి అని పిలుస్తారు. నలభై ఒక్క రోజుల పాటు నియమనిష్టలతో కఠోర దీక్ష చేపట్టి ఇరుముడి ధరించిన వారికి మాత్రమే ఈ మెట్లు ఎక్కేందుకు అర్హత ఉంటుంది. అయితే ఎక్కువగా నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు నెలలు తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దక్షిణ భారతదేశం మొత్తం ఎక్కడ చూసినా అయ్యప్ప భక్తులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎంతో కఠోర నియమాలతో అయ్యప్ప దీక్ష చేపడతారు. శరణం శరణం అంటూ కోరిన కోరికలు తీర్చాలని, కష్టాల నుంచి గట్టెక్కించాలని దృఢ సంకల్పంతో చేసే దీక్ష చేస్తారు. అనేక నియమ నిబంధనలతో కేరళలోని శబరిమలలో పద్దెనిమిది కొండలు పద్దెనిమిది మెట్లపై అధిష్ఠించి కూర్చున్న మణికంఠుని దర్శించుకుంటారు. నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప మాలధారణతో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రపంచ సుప్రసిద్ధి ఆలయాలలో శబరిమలై ఒకటి. నలభై ఒక్క రోజుల పాటు దీక్షలో ఉన్న భక్తులను ఎన్నో వ్యయప్రయాసలతో, అంటే చాలా ఖర్చు, శ్రమతో కూడుకున్న పని అని అర్థం, ఇరుముణ్ణి ధరించి పద్దెనిమిది కొండలు దాటుకుంటూ స్వామివారి సన్నిధానానికి చేరుకొని శబరిగిరీషుణ్ణి దర్శించుకుంటారు. సన్నిధానం వద్ద ఉన్న పద్దెనిమిది మెట్లను పదునెట్టంబడి అని పిలుస్తారు. నలభై ఒక్క రోజుల పాటు నియమనిష్టలతో కఠోర దీక్ష చేపట్టిన ఇరుముడి ధరించిన వారికి మాత్రమే ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కేందుకు అర్హత ఉంటుంది. అయితే ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటుంది. సన్నిధానంలోని పద్దెనిమిది మెట్లకు నమస్కరిస్తూ స్వామివారిని భక్తులు దర్శించుకుంటారు. అలా ఎక్కిన వారికి కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లలో ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క విశిష్టత. స్వామివారిని దర్శించుకోవాలంటే ప్రతి అయ్యప్ప భక్తుడు పద్దెనిమిది మెట్లను ఎక్కాల్సిందే. అయితే వీటిని గ్రనైట్తో నిర్మించారు. అంతేకాకుండా వాటికి పంచలోహాలతో పోతపోశారు. తొలిత కుడికాలు పెట్టి స్వామివారి పద్దెనిమిది మెట్లను భక్తులు ఎక్కాల్సి ఉంటుంది. శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధానంలోని తొలి ఐదు మెట్లు పంచేంద్రియాలకు ప్రతీకలు. ఇవి కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, స్పర్శ అనే ఐదు జ్ఞానేంద్రియాలను సూచిస్తాయి. ఈ మెట్లను అధిరోహించటం అంటే భక్తులు తమ ఇంద్రియాలపై నియంత్రణ సాధించుకొని ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగటానికి ప్రయత్నించటం అని అర్థం. ఈ ఐదు మెట్లు తర్వాత మరో ఎనిమిది మెట్లు ఉంటాయి. అవి రాగద్వేషాలకు ప్రతీకలు. శబరిమల అయ్యప్ప ఆలయంలోని తర్వాత ఎనిమిది మెట్లు రాగద్వేషాలకు సంబంధించినవి. కామ, క్రోధ, మోహం, మదం, మాత్సర్యం, అసూయ, డాంబికం వంటి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క రాగద్వేషాన్ని సూచిస్తుంది. ఈ రాగద్వేషాలనేవి వినాశనానికి దారితీసే లక్షణాలు మరియు ఇవి మనసును బంధిస్తాయి. కామ అంటే కోరికలు మరియు ఇష్టాలు, క్రోధం అంటే కోపం, మోహం అంటే భ్రమ లేదా అజ్ఞానం, మదం అంటే అహంకారం లేదా గర్వం, మాత్సర్యం అంటే అసూయ లేదా ఈర్ష్య, అసూయ అంటే ఇతరుల విషయాన్ని ఓర్వలేకపోవటం. డాంబికాలు అంటే డాంబిక ప్రదర్శన. అయితే ఇవన్నీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క మెట్టుకు సూచిస్తుంది. తర్వాత మూడు మెట్లు త్రిగుణాలకు సంబంధించినవి. సత్వ, రజో, తమో గుణాలకు ప్రతీకలుగా నిలుస్తాయి. ఇవి మనిషి ప్రవర్తనను, స్వభావాన్ని సూచిస్తాయి. సత్వగుణం అంటే ప్రశాంతత, శాంతి, మంచి కోరుకోవటం వంటి లక్షణాలకు ప్రతీక. రజోగుణం అంటే చురుకుదనం, కోరికలు, కర్మ చేయటం వంటి లక్షణాలకు ప్రతీక. చివరగా మూడోది తమోగుణం అంటే నిష్క్రియ ఆత్మకత, అజ్ఞానం, చెడు లక్షణాలకు ప్రతీక. ఇక చివరి రెండు మెట్లు విద్య, అవిద్య అంటే జ్ఞానాన్ని సూచిస్తాయి. ఎవరైతే ఈ పద్దెనిమిది మెట్లను భక్తి భావంతో, గౌరవంతో ఎక్కి స్వామివారిని దర్శించుకుంటారో వారు శారీరకంగా, మానసికంగా పరిపూర్ణుడవుతాడని భక్తులు విశ్వసిస్తారు. మెట్లు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు కూడా స్వామివారిని చూస్తూ కిందికి దిగుతారు. పద్దెనిమిది మెట్లకు సంబంధించి ప్రాచుర్యంలో మరో కథ. ఈ పద్దెనిమిది మెట్లకు సంబంధించి మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. దుష్ట శక్తులను సంహరించడానికి అయ్యప్ప స్వామి ఉపయోగించిన పద్దెనిమిది ఆయుధాలుగా వీటిని పేర్కొంటారు. స్వామివారు సన్నిధానంలో విగ్రహ రూపం దాల్చకముందు వాటిని ఒక్కొక్క మెట్టు వద్ద ఉంచారని చెబుతుంటారు. అయ్యప్ప ఆలయానికి చేరుకోవాలంటే పద్దెనిమిది కొండలను దాటాల్సి ఉంటుంది. ఆ పద్దెనిమిది కొండలను ఈ పద్దెనిమిది మెట్లు సూచిస్తాయని కూడా ప్రచారంలో ఉంది. అయితే పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది పురాణాలను సూచిస్తాయని అంటారు. అంతేకాకుండా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. భగవద్గీతలోనూ పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఇలా పద్దెనిమిది సంఖ్యకు అయ్యప్ప సన్నిధానంలోని పద్దెనిమిది మెట్లు సంబంధం ఉందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పద్దెనిమిది మెట్లను ఎవరైతే దాటుకుంటూ వెళ్తారో వారికి పునర్దర్శనం లభిస్తుందని చెబుతారు. Thanks for watching Tej Life Bites. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం తేజ్ లైఫ్ బైట్స్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది.